Hi friends, welcome to Raithu natural vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ మేకలు లేదా గొర్రెలు అమ్మేటి ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి.
మినిమం 2 నిమిషాలు 3 నిమిషాలు.
మీరు గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉంటే 2 లేదా 3 నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్కి అయితే వాట్సాప్ చేయండి. మళ్ళీ దాంట్లో ఎన్ని సూళ్ళు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని జతలు అనేది కూడా మాకు చెప్పండి, వాట్సాప్ చేయండి. ఇప్పుడు సూళ్ళు ఎన్ని ఈతలు ఎన్ని ఈతలు కూడా చెప్పండి. మళ్ళీ మీ ఊరు అడ్రస్, మీ అడ్రస్ ఎక్కడనో క్లియర్ కట్గా చెప్పి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దామండి. ఇక్కడ కనబడుతున్న గొర్రెలు వచ్చేసి మొత్తం 50 కట్ట ఉంది. ఎవరికన్నా కావాలనుకునే వారైతే మాకు వాట్సాప్ చేయండి. మీ గొర్రెలు మాత్రం మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరన్నా ఇంట్రెస్ట్గా పెంచుకునే వారైతే తీసుకోండి. చూడండి గొర్రెలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియో పెడతాను. మీ దగ్గరలో గొర్రెలు కానీ మేకలు కానీ అమ్మేటివి ఉంటే మాత్రం కంపల్సరీ మా సెల్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మా దగ్గర కొనేవారు అయితే ఉన్నారు, అడుగుతున్నారు. అమ్మేవారు ఉంటే చెప్పండి. కొనేవారు కూడా కాంటాక్ట్ నెంబర్స్ కూడా మీకు చెప్తాను. రేటు ఏంది అనేది మాత్రం మీరే మాట్లాడుకొని మీరే చేసుకోండి రైతు దగ్గరికి వెళ్ళి. లేకపోతే మేకలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది దగ్గరికి పోయి మంద దగ్గరికి వెళ్ళి చూసుకొని మీరు బేరం ఆడుకొని కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటి మళ్ళీ వీడియోకి మాత్రం లైక్ చేయండి, షేర్ చేసుడు అయితే మర్చిపోకండి. మీది ఎక్కడ ఊరు ఏందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొంచెం వీడియోస్కి లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొకరికి చేరుతుంది కాబట్టి ఎక్కువ లైక్స్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎవరికన్నా అర్జెంటుగా అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకుంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎవరన్నా ఉంటే మాత్రం కంపల్సరీ మన వీడియోకి వచ్చేసి కంపల్సరీ లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి దాకా చూసి వీడియో ఎలా ఉందో చెప్పండి. గొర్రెలు కూడా బాగానే ఉంది, విత్తనం పొట్టెలు కూడా ఉన్నాయండి. మొత్తం చూసి చెప్పండి. Okay, bye friends.